Welcome to VVB 9 News channel. Rushikonda రుషికేష్ నుండి ఉత్తరాఖండ్ లోని కర్ణ ప్రయాగ్ వరకు హిమాలయ పర్వతం పంక్తి పాదాల వద్ద నిర్మితమవుతున్న 125 కిలోమీటర్ల రైల్వే లైన్ 2015లో ఎన్డీఏ ప్రభుత్వంలో 16,200 కోట్ల అంచనా వ్యయంతో పని ప్రారంభించారు. ఈ నిర్మాణంలో 12 స్టేషన్లు, 35 వంతెనలు, 17 సొరంగాలు ఉన్నాయి. మొత్తం ప్రయాణంలో ఈ సొరంగాల ప్రయాణం 84%. ఈ మొదటి దశ నిర్మాణం డిసెంబర్ 2025కు పూర్తి అవుతుంది. పుణ్యక్షేత్రాలు అయిన యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్ మరియు కేదార్నాథ్లను కలుపుతూ భారతీయ రైల్వే యొక్క చార్ధామ్ రైల్వే ప్రాజెక్టులో ఇది ప్రధానమైన మార్గం. చార్ధామ్ యాత్రకు భక్తులకు ఇది సుఖవంతమైన ప్రయాణం. దీని ద్వారా టూరిజం బాగా అభివృద్ధి చెందుతుంది. ఉత్తరాఖండ్ సంక్షేమానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. చైనా దేశం దురాక్రమణ చేయకుండా మన భూభాగం మనం అభివృద్ధి చేసుకునే వ్యూహం ఇది. చైనా సరిహద్దులకు మన సైనిక దళాలను త్వరగా చేరవేయడానికి ఉపయోగపడుతుంది. ఇంతకు ముందు 7 గంటల ప్రయాణం చేయవలసింది. దీనివల్ల 2 గంటల్లోనే పూర్తవుతుంది. భారతదేశం వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది. ఈ అందమైన రైల్వే ప్రయాణం మీరు చూసి ఆనందించండి.